డీటెయిల్స్ చూస్తే రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్ బిల్లులు చెల్లించాలని మధ్యాహ్న భోజన కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. గత సంవత్సర కాలంగా మధ్యాహ్న భోజన పెండింగ్ బిల్లులు ఇవ్వకపోవడంతో తాము తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. బయట అప్పులు తెచ్చి పిల్లగా పిల్లలకు కూరగాయలు, గుడ్లు, పౌష్టికాహారం అందిస్తున్నామని వెల్లడించారు. ప్రభుత్వం ఎన్నికల ముందు తమకు అనేక రకాల హామీలు ఇచ్చిందని, వాటిని అమలు మాత్రం చేయలేదని జిల్లా అధ్యక్షురాలు స్వప్న తెలిపారు. తమకు బిల్లు చెల్లించేంత వరకు ఇక నుంచి కదిలేది లేదని ఎంఈఓ కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
మిడ్ డే మీల్స్ చెప్పురా.
మేము ఎంఈఓ సార్ ఈ రోజు ఆఫీస్కి తాళం వేయడానికి కారణం ఏంటంటే, పోయిన సంవత్సరం జూలై నుండి ఇంతవరకు గుడ్ల బిల్లు లేదు, తొమ్మిది పది లేవు. డిసెంబర్ నుండి మాకు ఇస్తున్న రెండు వేల వేతనం లేదు. షాప్ అయినా గుడ్లు ఇవ్వమని చెప్తే తిడుతుండు. హెచ్ఎంస్ ఏమో కొత్త మెను వచ్చింది, కొత్త మెను ప్రకారం పెట్టాలంటుండు. పాత మెను ప్రకారం ఏమో మాకు ఇస్తారు పిల్లలకు మెను డబ్బులు. కొత్త మెను వచ్చింది, రోజుకు రెండు కూరగాయలు పెట్టమని చెప్తారు. వారానికి మూడు గుడ్లు, రోజుకు రెండు కూరగాయలు అంటే మేము ఏ విధంగా ఏడికైనా తెచ్చి పెడతాం? బిల్లులు రాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోమన్నా ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటలేదు, ఖచ్చితంగా పెట్టాలని అంటారు. సంవత్సరం నుండి మేము అప్పు వేసుకొచ్చి తీసుకొచ్చి పెట్టిన ఇట్ట ఎన్నిసార్లు ఎంఈ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, కమిషనర్ ఆఫీస్ దగ్గరికి పోయినా, ఎమ్మెల్యేల దగ్గరికి అయినా, ఎక్కడికైనా కానీ మా బిల్లులు మాత్రం రిలీజ్ అవుతలేదు. ఎప్పుడు చూడు బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్. మధ్యాహ్న భోజన పిల్ల మధ్యాహ్న భోజన పోలు స్కూళ్ళలో ఉండే వాళ్ళం, పేద పిల్లలకు వండుతోళ్ళం మేము. మేము మా చేతి నుండి డబ్బుల నుండి వండి పెడతాం. లక్షల లక్షల జీతాలు తీసుకుంటే వాళ్ళకేమో జీతాలు కరెక్ట్ టైంకి వస్తుంది. మా చేతి నుండి మేము పెడితే మా డబ్బులు మాకు ఇవ్వడానికి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటుంది.
గ్యాస్ కూడా ఇస్తలేరు మాకు. పొగ పోయి దమ్ములాగా వచ్చి కళ్ళు ఊపిరితిత్తులకు పోయి ఇబ్బంది పడుతున్నాం. కానీ మాకు ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఒక రెండు గోళీలు ఇస్తారు అంతే. మనం ఏడగొడతారు. ఆడ మనిషి పెడతామంటే ఎవ్వరు కూడా మనిషి కూడా రారు. అందులో ఆ మనిషి రారు, ఎవ్వరు రారు. ఎవరైనా చేయమన్నా కానీ మనకు హాస్పిటల్ ఉందామన్నా కానీ ఒక్కరు వచ్చి ఓ చేయరు. చేయకున్నా కానీ మేము ఆడ పైసలు రాదు, మేము పోమని చెప్తారు. మరి ఎట్లా మా పరిస్థితి ఏందో మీరే చూపియాలి. పదిహేను ఏళ్ళు అయిపోతుంది ఉండబట్టి కూడా. నాకు నిన్న మొన్న హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేకున్నా కానీ ఎవరు మనిషి పెట్టమన్నా కానీ ఎవ్వరు కూడా మేము పోమని ముందుకు వస్తలేరు. మరి ఎట్లా ఈ పరిస్థితి? ఆడ ఒక్క రూపాయి నెల నెలకు వస్తలేమంటే మీకే అప్పటి నుంచి వస్తలే, మేము కూడా ఏం చేస్తాం, మేము చెయ్యమని చెప్తారు.